జై శ్రీరామ్. సామాజికవేత్త చిర్రా గోపాల్ పెట్టిన పోస్ట్ చూశారు కదా, అందులో కొన్ని పేర్లు ఉదాహరించారు. అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే, పెరియార్, గౌతమ బుద్ధుడు అనే పేర్లు ఉదహరిస్తూ ఆయన ఏం చెప్తున్నాడంటే, ఒక ఎస్సీ మాదిగ వర్గానికి చెందిన ఒక మగ వ్యక్తికి అలాగే బీసీ రజక అమ్మాయికి కులాంతర వివాహం చేయటం వలన కుల నిర్మూలన జరుగుతుంది అని చెప్తున్నాడు. అంటే అతను పిచ్చోడా లేకపోతే జనాల్ని పిచ్చోడని చేయాలని చూస్తున్నాడా అర్థం కావటం లేదు. రెండు కులాలలో ఉన్న ఇద్దరు వ్యక్తులు, అది ఏ కులమైనా కావచ్చు, అమ్మాయి ఏ కులమైనా అబ్బాయి ఏ కులమైనా, వారిద్దరూ పెళ్లి చేసుకుంటే పుట్టే పిల్లలకి ఏదో ఒక కులం సంక్రమిస్తుంది కానీ కుల నిర్మూలన ఎలా జరుగుతుంది? సరే, దానికి ఎగ్జాంపుల్ మళ్ళీ వాళ్ళ పరిధిలో నుంచే వద్దాం. గుంటూరు జిల్లాకు చెందిన రోహిత్ వేముల అనే అతని తండ్రి వడ్డెర బీసీ, తల్లి ఎస్సీ మాల. వాళ్ళిద్దరికీ పుట్టిన మల్లిక్ వేముల ఒరిజినల్ పేరు, తర్వాత బాప్తిజం తీసుకుని రోహిత్ వేముల అయ్యాడు. అతను 10th class వరకు బీసీ సర్టిఫికేట్ కలిగి ఉన్నాడు. ఆ తర్వాత కమ్యూనిస్టు స్నేహితుల ప్రభావం వలన అతను ఎస్సీగా సర్టిఫికేట్ తీసుకున్నాడు, అధికారులని కొంత మాల్ ప్రాక్టీస్ చేసి. ఆ తర్వాత హైదరాబాద్ యూనివర్సిటీలో జరిగిన విద్యార్థుల గొడవల్లో ప్రెస్టేజ్ పాయింట్కి పోయి ఆత్మహత్య చేసుకున్నాడు. అతని వీడియో కూడా ఉంది, కాషాయం కనబడితే చింపేస్తా పొడి చేస్తా అని అన్న డైలాగులు. ఆ డైలాగులు విన్న ఎవరో నాలుగు వీకారు, ఆ అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ తర్వాత హైదరాబాద్ యూనివర్సిటీ అతన్ని కూడా చాలక్ని కూడా సస్పెండ్ చేశారు. ఆ తర్వాత ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే ఇదంతా అతని పేరు రోహిత్ కాదు మల్లిక్ అని, తండ్రి బీసీ వడ్డేరా అని, తల్లి ఎస్సీ మాలని, 10th class వరకు బీసీ సర్టిఫికేట్తో ఉన్నాడు, తర్వాత ఎస్సీగా దొంగ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడని. దానివల్ల పాపం గుంటూరు ఎంఆర్ఓ కూడా సస్పెండ్ అయ్యాడు ఆ టైంలో.
ఓకే, అంటే ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, రెండు కులాల వ్యక్తుల మధ్య వివాహం జరిగితే ఆ రెండిట్లో ఏదో ఒక కులాన్ని వాళ్ళు ఆపాదించుకుంటారు, కానీ కుల నిర్మూలన ఎలా జరుగుతుంది అని. దీనికి సమాధానం ఆ గోపాల్ గారు చెప్తారా, ఎవరు చెప్తారో చూద్దాం. నా ఉద్దేశం అయితే రెండు కులాల మధ్య కులాంతర వివాహం జరిగితే ఏదో ఒక కులం ఆపాదించబడుతుంది, కానీ కులం ముడుకు నిర్మూలన కాదు. వీళ్ళు కుల నిర్మూలనతో ఆ పేరుతో చేసే పనులన్నీ ఏంటంటే, క్రిస్టియన్స్కి ధనిక వర్గాల నుండి అమ్మాయిల్ని లేపుకురావటము ఇలాంటివి ప్రోత్సహిస్తూ ఉన్నారు. మన వరకు మనం ప్రయత్నం చేస్తున్నాం అవేర్నెస్ చేసేదానికి. ఆడపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఓకే, జై శ్రీరామ్.